చికిరి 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 పడతా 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 ఎనకే ఎనకే పడతా.
పెద్ది షూటింగ్ నుంచి ఫొటోస్ లీక్, వైరల్ అవుతున్న రామ్ చరణ్ మాసివ్ లుక్. ప్రస్తుతం మెగా ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్న cinema Peddi. Mega power star Ram Charan హీరోగా నటిస్తున్న ఈ సినిమాను దర్శకుడు బుచ్చిబాబు సానా తెరకెక్కిస్తున్నారు. పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమా తెరకెక్కుతోంది. అయితే ఈ సినిమాపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలైతే ఉన్నాయి. అందుకే ఈ సినిమా నుంచి వస్తున్న చిన్న అప్డేట్ అయినా ఫ్యాన్స్ సెన్సేషనల్ చేస్తున్నారు. ఇక ఈ సినిమా నుండి రిలీజ్ అయినటువంటి సాంగ్ చికిరి చికిరి కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే నలభై ఆరు మిలియన్స్కి పైగా వ్యూస్ని సంపాదించి ఈ సంవత్సరం అత్యధిక వ్యూస్ని సాధించిన పాటగా రికార్డ్ క్రియేట్ చేస్తోంది. అయితే ఈ సినిమాను అత్యంత ప్రతిష్టాత్మకంగా దర్శకుడు బుచ్చిబాబు సానా తెరకెక్కిస్తున్నారు. ఢిల్లీ షెడ్యూల్లో భాగంగా రాష్ట్రపతి భవన్ ముందు రామ్ చరణ్ విజువల్స్ నెట్టింట్లో ఆశ్చర్యపరుస్తున్నాయి. ఇక ఈ సినిమాకు సంబంధించి ఢిల్లీలో షూటింగ్ జరుగుతోంది. ఈ ఇరవై ఐదు వరకు ఈ షెడ్యూల్ కొనసాగుతున్నట్లుగా తెలుస్తోంది. ఈ స్పోర్ట్స్ యాక్షన్ డ్రామాలో రామ్ చరణ్ విభిన్నమైన పాత్రలో కనిపించబోతున్నారు. ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్తో పాటు జమా మసీద్, ఎర్రకోట వంటి చారిత్రాత్మక కట్టడాల వద్ద కూడా కొన్ని సీన్లను షూట్ చేశారు. ఇందులో రామ్ చరణ్ సరసన బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ నటిస్తుండగా ఆస్కర్ విజేత ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ భారీ చిత్రం రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఏడున రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా విడుదల కానుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.